మామూలుగా మనం ఏమంటూ ఉంటామంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, వచ్చినప్పుడు చండీ హోమం చేయండి అని చెప్తూ ఉంటాం. అసలు ఏంటి చండీ హోమం గురించి ఎందుకు మాట్లాడతాము అనంటే, మామూలుగా కలికాలంలో చండీదేవిని కానీ లేదా వినాయకుణ్ణి కానీ ఆరాధించాలి అని చెప్తున్నారు. కలౌ చండీ వినాయకవ్ అంటే ఏంటంటే కలికాలంలో చండిని కానీ చండీదేవిని కానీ లేకపోతే వినాయకుణ్ణి కానీ ఆరాధించాలి. వీళ్ళు శీఘ్ర ఫలితాలు మనకి ఇస్తారు. కలికాలంలో ఉండే బాధలు ఏంటండి? ఎప్పుడూ మనిషికి అనేవాడికి ఏదో ఒక బాధ. అయితే అమ్మవారిని ఎందుకు మనం అమ్మవారి ఆరాధన చెయ్యాలంటే, అమ్మవారిని ఒక ఆలంబనగా తీసుకొని, అంటే ఒక సపోర్ట్గా తీసుకొని మనకున్న కష్టాలను మనము దాటాలి. ఈ చండీ అమ్మవారు ఈ రోజు ముఖ్యంగా మనం గనక అవతారంలో చూస్తే అమ్మవారికి ఎరుపు రంగు చీర కడతారు. చండికి కానీ దుర్గకి కానీ ఇలాంటి కాళికి కానీ వీళ్ళందరికీ ఎరుపు రంగు ఇష్టం. అందుకని ఏం చేస్తారంటే ఎరుపు రంగు కడతారు, బంగారపు రంగు కడతారు, ఎరుపు రంగు కడతారు. అలాగే అమ్మవారికి పూలు కూడా ఎర్రటి పువ్వులు పెడతారు. ఏం లేదండి, మనం నిన్న అనుకున్నట్టుగానే మనకిష్టమైనది మనం మనకి ఏది ఇష్టమో ఎదుటి వాళ్ళు అది చేస్తే మనం ఎంత ఆనందపడతామో అదే విధంగా అమ్మవారికి ఇష్టమైనది మనం చేస్తున్నాం.
అవునండి.
దాని వలన ఏంటి అని అంటే అమ్మవారు మన్ని అనుగ్రహిస్తుంది అని చెప్పి భావన. మరి చండీ హోమం చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు మరి దీని ఫలితాలు ఏమిటి? ఎందుకంటే చండీ ఆరాధన చెయ్యండి అని అంటున్నాం, అలాగే చండీ ఆరాధన చేయటం వలన మనకి చాలా మంచి ఫలితాలు ఉన్నాయనుకుంటున్నాం. అలాగే దేవీ మహత్యంలో చండీ ఆరాధన గురించి కూడా అద్భుతంగా చెప్పబడుతోంది. మనం ఈ రోజు నుంచి ఇప్పుడు మామూలుగా ఏంటంటే పాడ్యమి నుంచి నవమి తిథి వరకు చాలా మంది దీక్షగా చేస్తూ ఉంటారు. సరే, కొంతమంది స్త్రీలకు ఇబ్బంది రోజులు ఉండొచ్చు, కుదరని పక్షం ఉండొచ్చు. అలాంటప్పుడు తృతీయ తిథి నుంచి చేస్తారు లేదా పంచమి తిథి నుంచి చేస్తారు. అంటే ఒక రకంగా మనకిప్పుడు మనం ఐదో రోజు దీనిలో ఉన్నాం గనక అంటే చండీదేవి నుంచి చేస్తాం. ఈసారి నవరాత్రులలో 7వ తారీఖున మనకి మహాచండీ అవతారంలో అమ్మవారి దర్శనం ఇవ్వటం. ఆ రోజు కనుక మనం చండీ హోమం చేసుకున్నామంటే అద్భుతమైన ఫలితాలు కనపడతాయి. ఇప్పుడు సాధారణంగా మనం చేయని తప్పులకి మన శిక్షిస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే రాజుగారికి ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా కష్టం అన్నట్టు మనం చెయ్యని తప్పులకి శిక్ష అనుభవిస్తున్నామంటే రాజుగారికి మన మీద కోపం వచ్చిందని అర్థం, అంతేనా? అందుకని ఏంటంటే అనవసరంగా అంటే మన తప్పు లేకపోయినా రాజుగారికి మన మీద కోపం వచ్చినా, లేక ఎక్కడికన్నా వెళ్తున్న చోట మనం తప్పిపోయినా, ఒక్కొక్కసారి మనకి భూత ప్రేత పిశాచాల వలన ఇబ్బందులు కలుగుతున్నా, నరఘోష నరదిష్టి ఉన్నా, అలాగే అనుకున్న పనులు కాకపోతున్నా, ఉద్యోగంలో మనకి ఎటువంటి గ్రోత్ లేకపోతున్నా, అలాగే మనం ఏదైనా పని చేసినప్పుడు ఆ పనులు కాకపోతున్నా, వివాహం అవ్వకపోయినా, సంతానం కలగకపోయినా, అనారోగ్యం ఉన్నా, ఇలాగ ఎటువంటి కష్టమైనా సరే, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా కూడా మనం చండీ ఆరాధన చెయ్యాలి. ఈ చండీ ఆరాధన చేయటం వలన చాలా వరకు ఇందాక మనం చెప్పుకున్న ప్రాబ్లమ్స్ ఇంకా చెప్పనివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా అవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో మనకి తొలగిపోతాయి. అయితే ఈ పువ్వులతో పాటు ఈ రోజు ప్రత్యేకించి మనకి దేవీ మహత్యంలోనే అమ్మవారిని ఎటువంటి పదార్థంతో అభిషేకం చేయాలి అని చెప్పి చెప్పారు. అరటి పళ్ళతోటి చెయ్యాలి. అరటి పళ్ళు తీసుకొచ్చి అట్లా పడేయకూడదు కదా. ఇప్పుడు అమ్మవారిని మనం ఆకారంలో అనుకుంటున్నప్పుడు ఆవిడని మనం ఒక విగ్రహంగా పెట్టుకుని అక్కడ అమ్మవారు ఉందని భావిస్తాం. ఇందాక చెప్పుకున్నట్టు మనకి కలసల్లో పెట్టుకున్నా అక్కడ అమ్మవారు ఉన్నట్టుగా భావిస్తాం. అందుకని అరటి పళ్ళని తీసుకొచ్చి ఏ అభిషేకం అని చెప్పి ఇట్లా పోసే పడేయకూడదు కదా. అందుకని అరటి పళ్ళని కట్ చేసుకొని వాటితోటి అమ్మవారిని అభిషేకం చెయ్యాలి. అభిషేకం చేస్తున్నప్పుడు మాత్రం ఇక్కడ మనము శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకోవాలి. అలాగే ఈ రోజు ప్రత్యేకించి ఈ ప్రసాదం కూడా, నైవేద్యం కూడా అరటి పళ్ళే నైవేద్యం పెట్టడం, విప్రునికి కూడా అరటి పళ్ళు దానం ఇవ్వటం కంపల్సరీగా చేయాలి. అలాగే ఈ రోజు 4వ ఏడు నుండి 5వ ఏడులో ఉన్న కన్యని తీసుకొచ్చి పూజ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఈ కన్యకి రోహిణి అని పేరు. అందుకని రోహిణిని పూజించటం వలన కూడా మనకి లాభాలు ఉన్నాయి. ఏమిటి అంటే శత్రు వినాశిని, శత్రువులు అంతర్గతంగా ఉన్న శత్రువులు, బాహ్యంగా మనకి వెనకాల ఇబ్బంది పడుతున్న శత్రువుల్ని కూడా మనకి రోహిణిని గనక పూజిస్తే, అంటే ఈ కన్యని గనక పూజిస్తే మనకి ఈ బాధలు తీరిపోతాయి, శత్రువులు తొలగిపోతారు, ఆరోగ్యం ఉంటుంది, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఎక్కడైనా మనకి ఎక్కడైనా ఒక స్టాప్ వచ్చేసింది అనుకుందాం, ఒక పాజ్ వచ్చింది అనుకుందాం, ఆ పాజ్ ఫుల్ స్టాప్ కాకుండా అది కంటిన్యూ అవ్వాలి అని అంటే మనం చండీదేవిని ఆరాధించాలి. లేదా ఈ రోజున మనం కన్యని రోహిణిగా భావిస్తూ, రోహిణి అన్న పేరు ఉంటుంది అనమాట, అక్కడ మనం కన్యకి అన్ని అలంకరణలు చేయాలి. ఈ రోజు సువాసిని పూజ కూడా చెయ్యాలి. అలాగే కుదరదు అని అనుకుంటే ఏదో ఒక రోజు పెట్టుకొని 9 మంది సువాసినులను పిలిచి పూజ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. 9 మందిని తీసుకొస్తారు. అలాగే మనకి ఎంతమంది బాలలు దొరికితే అంతమంది బాలల్ని కూడా కూర్చోబెడతారు.
ఇది మరి వస్త్రాలు కానీ ప్రసాదం కానీ చెప్పండి.
ఇప్పుడు ప్రసాదం దగ్గరకు వచ్చేటప్పటికి పొంగలి చేస్తారండి. అలాగే చండికి గాని, కాళికి గాని, దుర్గకి గాని చేసే వాటిల్లో కట్టె పొంగల్ ఒకటి, అలాగే పులిహోర ఒకటి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కాబట్టి ఇవి రెండు కంపల్సరీగా చేస్తారు. వస్త్రం ఇందాకే నేను చెప్పాను, ఎర్రటి వస్త్రాన్ని అమ్మకి ధరింపచేస్తారు.
స్తోత్రం కానీ మంత్రాలు అవి.
చండీ పారాయణ చేయటం, దేవీ మాహత్యం చదవటం. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా దేవీ పారాయణ చేస్తుండాలి. దేవీ మహత్యంలోని కొన్ని కొన్ని అధ్యాయాలను మనం ప్రతిరోజు కూడా చదవాలి. అదే నేను ఇందాక అన్నాను, పారాయణ చేయటం ద్వారా కానీ, చదవటం ద్వారా అంటే పారాయణ చేయటం, ఎవరన్నా పారాయణ చేస్తుంటే అది మనం వినటం, లేదా ఇలా కథలుగా మనం చెప్పుకోవటం, అలాగే అమ్మవారిని స్తుతించటం, అమ్మవారిని పూజించటం, ఇలా ఏది చేసినా కూడా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది అనమాట. అందుకని ఏంటంటే ఎర్రటి వస్తువులతోటి, ఎర్రటి పువ్వులతోటి అమ్మవారిని ఈరోజు ప్రత్యేకంగా మనం అలంకరించటం, ప్రత్యేకంగా ఎర్రటి పువ్వులతోటి పూజ
ఇది కూడా రాత్రి సమయం చేస్తారు. ఇది
నవరాత్రులు అంటేనే రాత్రి పూజ.
రాత్రి.
పొద్దున మనం పూజ చేసినా సరే సాయంత్రం సంధ్యా వేళకి, సంధ్యా సమయానికి ఖచ్చితంగా మనం అమ్మవారికి పూజ చేయాల్సిందే. అన్నం తిన్న తర్వాత కొంతమంది ఏంటంటే అన్నం తిన్న తర్వాత ఇక పూజాది కార్యక్రమాలు పెట్టుకోరు, దీపారాధన లాంటివే చేస్తారు. అందుకనే చాలా మంది ఏం చేస్తారంటే మామూలుగా నక్తం ఉంటారు, ఏకభుక్తం చెయ్యరు. ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉంటారు, కానీ ఈ కాలంలో ఉపవాసం ఉండటం కష్టం. అందుకని ఏంటంటే నక్తం కానీ ఏకభుక్తం కానీ ఉంటారు. పొద్దున పూజ చేసుకొని మధ్యాహ్నం పూజ భోజనం చేసి సాయంత్రం పూజ చేయడానికి కొంచెం ఆలోచన చేస్తారు కనుక కుదిరితే నక్తం ఉంటే సాయంత్రం అమ్మవారి పూజ చేసుకొని రాత్రి భోజనం చేశాక కూడా మంత్రం చేసుకోవడానికి ఇబ్బంది ఏమీ లేదండి. కాబట్టి చక్కగా అమ్మవారు మనకి పెద్దలు మన గురువులు ఏమైనా మంత్రోపదేశం చేస్తే ఆ మంత్రాన్ని మనం చక్కగా చేసుకోవచ్చు.